మీరు ఎంతో ప్రేమించిన వ్యక్తి, ఒక స్త్రీ ఒక పురుషుడు, సడన్ గా మీకు ద్రోహం చేస్తాడండి. ద్రోహం చేసినప్పుడు ఎన్నో సంవత్సరాల నుండి మీరు ప్రేమిస్తూ, అన్ని ఇస్తూ, అన్ని చేస్తూ, మీరెంతో వారికి పుచ్చుకుని ఇచ్చి పుచ్చుకుని అన్ని అయిపోయింది, అయిపోయి ఇంకా అయిపోయింది, ఇంకా మేము ఇంకా జీవితకాలం అంతా ఇలాగే ఉంటాము అనుకున్న ఆ సమయంలో సడన్ గా మీకు ద్రోహం చేస్తాడు. ద్రోహం చేస్తున్నప్పుడు I'm asking you genuinely, can you go on with your life as usual? మునుపటి వలె మీ జీవితాన్ని మీరు కొనసాగించగలుగుతారా? వాస్తవానికి in all transparency, in all truth I can say, మునుపటి వలె మీరు ముందుకి జీవితంలో వెళ్ళలేరు. ఎందుకనంటే పాత జ్ఞాపకాలు, ఆ వ్యక్తి ఇచ్చిన ప్రతి ప్రమాణము కదా, the promises that the person made, the love that the person has shown, the places that you went, ఇవన్నీ కూడా జ్ఞాపకాలు గుర్తొస్తా ఉంటాయి కదా. ఆ జ్ఞాపకాలు గుర్తొస్తున్నప్పుడు జీవితం ఎట్లా అనిపిస్తుంది అంటే, అసలు నేను ఎందుకు బ్రతికి ఉన్నాను, నేను వేస్ట్, నేను చచ్చిపోతే బెటర్, నేను ఎందుకు ఇంకా I don't know why I'm still existing, all my dreams are shattered, నా కలలన్నీ కూడా నాశనం అయిపోయినాయి, నా జీవితం అంతా కూడా ఒక స్టాండ్ స్టిల్ కి వచ్చేసింది, ఎవ్రీథింగ్ is like అంతా కూడా ఆగిపోయింది నా జీవితంలో. నేను ఎంతో హోప్స్ పెట్టుకున్నాను, ఎంతో ఆశపడ్డాను, కానీ ఇంత ద్రోహం చేస్తాడు, నాకు ఈ డిప్రెషన్ కి తల ఎక్కడైనా గుద్దుకోవాలా, ఈ బాధకి వేదనకి ఎక్కడైనా పోయి చచ్చిపోవాలా అనేటువంటి మాటలు వినబడుతున్నాయి, వస్తది కదా, ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటది కదా. మన జీవితం అంతా కూడా హాల్ట్ అయిపోయినట్టు, ఇంకేమాత్రం ముందుకు వెళ్ళలేనంత పరిస్థితులు ఉన్నట్టు ఉంటది. ఈ ద్రోహము చేయబడినప్పుడు, మోసం చేయబడినప్పుడు, అట్లాంటి పరిస్థితుల్లో నేను ఒకటి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. Every betrayal is a stepping stone for God's blessing. If you believe, say hallelujah. ఎంత నమ్మక ద్రోహమైనా చేయనివ్వండి, దాన్ని కూడా దేవుడు వాడుకుని అది మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమెన్. ఆయన మారుస్తాడండి, ఏ కీడునైనా మేలుగా మార్చ.